ఓం అస్మద్గురుభ్యో నమః. కాశ్యపాన్వయ సంజాతం నారాయణ పదాశ్రితం శ్రీమన్నారాయణం వందే యతీశ్వరశ్రియాజుషం. జై శ్రీమన్నారాయణ. తిరుప్పావైలో ఈరోజు రెండో పాసురాన్ని అనుసంధిద్దాం. వైయత్తు వాళ్వీర్గాళ్ నామం నంపావైక్కు సెయ్யும் కిరిసైగళ్ కేళీరో పార్కడలుల్ పయ్యత్తు ఎన్న పరమనడి పాడి నెయ్యుண்ணోం పాలుண்ணోం నాట్కాలే నీరాడి మైయట్టెజుదోం మలరిట్టు నాం ముడియోం సయ్యాదన సయ్యోం తీకురళై చెన్నోదోం అయ్యముం పిచ్చயும் ఆందనயும் కైకాట్టి ఉయ్యుమారెణ్ణి ఉగందేలోరెంబావాయ్.
రెండవ పాసురం యొక్క అర్థాన్ని తెలుసుకుందాం. మొదటి పాసురంలో నారాయణ తత్వము చెప్పి నారాయణ నమక్కే అని తెలియజేశారు. రెండవ పాసురంలో అవతారమునకై పరమాత్మ పాల్కడల్లో శేషశయ్యపై శయనించిన రీతిని తెలియజేసి ఆయన పాదములను కీర్తించి వ్రతానికి కావలసినటువంటి క్రియాకలాపములు ఏవి చెయ్యాలి, ఏవి చెయ్యకూడదు అనే విషయాల్ని తెలియజేస్తున్నారు. నవవిధి భక్తి మార్గాల్లో వినడం ఒకటి. ఏవి చెయ్యాలి అంటే క్షీరసాగరంలో శయనించి ఉన్న స్వామి యొక్క పాదాలను కీర్తించాలి. అలాగే కీర్తనం అంటే ఒక భక్తి మార్గం. అంతేకాదు ప్రాతకాలమున స్నానం చెయ్యాలి. ఏది చెయ్యకూడదు? భోగ్య వస్తువులైన నెయ్యి, పాలు తీసుకోకూడదు. అలాగే జడలో పూలు కళ్ళకి కాటుక ధరించకూడదని వ్రత నియమాలుగా తెలియజేశారు. అంటే వీళ్ళకి ఏంటంటే గోపికలు స్వామి వచ్చి తమ కాటుకని కళ్ళకి దిద్ది పూలను జడలో తురమాలని వీళ్ళ ఆకాంక్ష. అలాగే పెద్దలు చెయ్యని పనులను తాము చెయ్యమని, ఎవరి గురించి చెడ్డగా మాట్లాడమని, పెద్దల్ని సత్పురుషుల్ని సన్మానిస్తామని, బీదలకు వారికి అవసరమైనవి మాత్రమే దానం చేస్తామని అమ్మ ఈ పాసురంలో వివరించింది. వయత్తు వాజ్వీర్గాళ్ భూమి అందుండి సుఖించేవారలారా అన్నారు. ఎందుకంటే శ్రీకృష్ణ పరమాత్మ జన్మించిన ఆ సమయంలో పుట్టిన భాగ్యవంతురారా అని సంబోధించారు. ఎంతటి అదృష్టవంతులండి వాళ్ళు. నామన్నంపావైక్కు మన నోము పరమాత్మ సుఖించుటకు చేసే యాగము.
శ్రీకృష్ణుని విభూతిను అభివృద్ధిగా ఉండడానికని చేయుచున్న వ్రతమిది. శయ్యం కిరిసైగల్ కేలీరో, చేయదగిన కృత్యాలు వినండి. సంస్రవే మధురవాక్యం, వినుటకు ఇంపైన మాటను వినిపించదను. యత్కథా శ్రవణం హరే, శ్రీహరి కథ వినుటయను ఒక్కటే పురుషార్థం అన్నారు కదా. బోధయంత పరస్పరం, ఒకరికొకరు భగవద్గుణ చేష్టాదులను బోధించుకున్నారని, వారికి వేరే విధంగా కాలం గడవకు ఉన్నదని తెలియజేశారు. పార్కడల్ పయ్యత్తెండ్ర పరమనడిపాడి పరమన్ అంటే పాల సముద్రంలో మెల్లగా నిద్రించుచున్న పరమాత్మ యొక్క పాదములను కీర్తిస్తారు. పరంపదం నుండి ఆపదలో ఉన్న వారిని రక్షించుటకు ఆర్తుల పిలుపును చెవియొగ్గు వింటున్న ఆయన శయనించే రీతిని పరమన్ అనే పదానికి చాలా విభిన్నమైన అర్థాలున్నాయండి. అంటే ఆదిశేషుల వారు ఒడిలో శయనించడం వల్ల ఆ కాంతి పరమాత్మ యొక్క కాంతిని ఇంకా దిగ్గుణీకృతం చేసినట్లు, జగద్రక్షణలో ఆయన వైభవం యొక్క గొప్పతనాన్ని, అందరికంటే అధికమైన వైభవం కలవాడని, దయాగుణంలో ఆయన్ని మించినవాడు లేడని పరమన్ అనే పదానికి అర్థంగా తెలియజేస్తోంది. నెయ్యున్నోం పాలున్నోం, నేతిని భుజించము పాలను తాగము అంటే వాసుదేవ సర్వం, అంతయును వాసుదేవుడేనే జీవించే వారికి పాధేయం పుండరీకాక్ష నామ సంకీర్తనామృతం, వాళ్ళకి తాగేది తినేది కూడా ఆ స్వామి యొక్క కీర్తనే. నాట్కాలే నీరాడి, తెల్లవారకు మునిపే స్నానం అంటే కృష్ణ పరమాత్మ వచ్చిన పిదప స్నానము చేయుచునుండక ముందుగానే ఆయన కన్నా ముందుగానే స్నానం చేయగలవారం మేము. నీ నామాల్ని కీర్తించి స్నానము చేసి శిరస్సుచే నీ పాదాలను ప్రతిదినము సేవిస్తాము అని తెలియజేశారు. మైట్టుదో మలరుట్టు నాముడియోం, కాటుకను కన్నుల్లో అలంకరించుకును. కన్ను జ్ఞానానికి సూచిక కనుక జ్ఞానం ఆర్జించుట తమ కొరకు చేయుట నిందింపదగింది కాబట్టి జ్ఞానము పరమాత్మ కటాక్షం వల్లే లభించినాడు తప్ప మేము స్వయంగా ఆర్జించమని కళ్ళకు కాటుక పెట్టుకోలేదు. మలరెట్టు రాముడియ్యోం, కొప్పుల్లో పూలను ముడము. ఎందుకంటున్నారంటే పరమాత్మ సంబంధం చేతే కదా అవి వికసించేవి, సౌగంధ్యం కలిగించేవి. తమకు లేని శ్రీకృష్ణ సంబంధం వాటికి కలుగుట క్లేశంగా కనిపించింది వాటికి, అందుకే పువ్వులను ముడవము అన్నారు.
సయ్యాదన సయ్యోం,
మా పెద్దలు చేయని పనులను చెయ్యము. నీవు చేసే కర్మల్లో కానీ నడవడికలో కానీ ఏదన్నా సందేహం ఏర్పడితే అసట కర్మనిష్ఠులు కానీ ధార్మికులు కానీ సౌమ్యులు కానీ శ్రద్ధాళువులైన బ్రాహ్మణులు ఎవరున్నారో వాళ్ళు ఏ విధంగా పనులు ఆచరిస్తారో అలా ఆచరించమని పెద్దల ఆచారమే అనుసరింపదగిందిగా ఉపదేశించబడింది. గోపికలు కూడా వారి పూర్వుల ఆచారం అనుసరించి కృష్ణుని తప్ప ఇతరులను సేవించడం ఎరంగని వారము, అతడే సాధనము సాధ్యమును నిశ్చయంగా కలవారు కాబట్టి వారు పెద్దల ఆచారమే వారి ఆచారంగా తెలియజేశారు. తీకురళై చెన్నోదోం, ఇతరులకు అనర్థమును కలిగించే తప్పు మాటలు మేము పలకం. వాక్కు అనేది సత్యముగాను హితముగాను ప్రియము అయి ఉండాలి. సత్యం అంటే ఏంటి? ప్రాణికోటికి మేలు చేకూరుస్తుంది. ఆ మేలు కలిగించి మాట అయినను మనసునకు ఉద్వేగము కలిగించున్నదిగా ఉండరాదు. ఇట్లు మాట్లాడియే ఒక తపస్సు. ఆత్మస్థుతి, పరనింద, ఒకరి దోషములను అధిక్షేపించుట, భావగర్భితంగా దూషించుట, హేళనము మొదలైనవి వాక్కునకు దోషాలు. అట్టి దోషములు లేక మంచిగా మాటలు మాట్లాడదుమని చెప్పక చెడు మాటలను చేరి పలకము అని తెలియజేశారు. అయ్యము పిచ్చయం ఆందనం కైకాటి, దానమును భిక్షమును చాలునంత వరకు ఇచ్చి అయ్యో మేమేం చేయలేకపోతేమే అని విచారిస్తాం. జ్ఞానాధికులకు గొప్పవాళ్ళకి సత్కారాలు చేస్తాం. భిక్షకులకు వారు సంతృప్తి పడే విధంగా దానాన్నిచ్చి అయ్యో మేము ఇంకా చెయ్యలేకపోతేమే అని విచారిస్తాం. ఉయ్యుమారెన్ని ఉగందు, ఈ విధంగా ఉజ్జీవించు విధములను పరిశీలించి సంతోషించి ఈ వ్రత నియమాలను ఆలకింపుడని తెలియజేశారు. అంటే ఈ వ్రతకాలమును ఏంటంటే పరమ పురుష పాదారవిందాలను కీర్తించాలి. శరీరానికి పోషణ అయ్యే పదార్థాలు మాత్రం భుజించరాదు. ఆత్మశుద్ధికి భగవద్ అనుభవమునకు సాయపడు వాణ్ణి మాత్రమే స్వీకరించాలి. ప్రాతకాలాన్ని స్నానాన్ని చెయ్యాలి. భగవద్గుణ అవగాహన మొనర్చాలంటే కీర్తనం చేస్తూ ఉండాలి. దేహాన్ని అలంకారం చేసుకోవడంలో నిమగ్నమై ఉండరాదు. ఆత్మాలంకారములకు నిష్కామ కర్మ జ్ఞాన భక్తులను తాము సంపాదించుకుంటిమని అహంకారంతో ఉండరాదు. ఆ భగవానుడే వాని ప్రీతి కొరకు మనకిచ్చినాడని భావించాలి. మన పూర్వులు ఆచరింపని పనులు చెయ్యరాదు. భగవద్భజనమునకు విరోధులగు వారిపై భగవత్ సన్నిధానమున వాని కనర్థము కలుగునట్లు మాట్లాడక భగవద్ అనుభవంలోనే నిమగ్నములై ఉండవలను. దానాన్ని ధర్మాన్ని చెయ్యాలి. భగవద్గుణ వైభవమును భాగవత ప్రభావమునకు తనకు తెలిసిన దాన్ని ఇతరులకు అందించి తాను వారికి ఉపకరించితనని అహంకరింపరాదు. ఇవి వ్రత నియమాలు. జై శ్రీమన్నారాయణ.